Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు బంధు స్థానంలో రైతు భరోసాను తీసుకొచ్చి ఒక్కొక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే మనకు రైతుల నుంచి, ప్రతిపక్షాల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం, అంతేకాకుండా మనకు జనవరిలో లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే పంచాయతీ ఎన్నికలు ఉండడం వల్ల మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతు భరోసా నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక ప్రభుత్వం పైన వ్యతిరేకత రాకుండా ఉండడానికి ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఇప్పటికే ప్రజాపాలనలో ఈ రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్న వారు, అలాగే మనకు ఈ యొక్క గతంలో రైతు బంధు పొందుతున్న వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే మంత్రుల కమిటీ అనేది వేయడం జరిగింది. ఇక మంత్రుల సబ్ కమిటీ నిర్ణయం మేరకు ఈ యొక్క పథకానికి ఎంతమంది రైతులు అర్హత ఉంది, ఇక ఏ రైతులకు ఎంత డబ్బులు వేయాలి అనే వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. ఇక దాని ప్రకారమే రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అంటే మన తెలంగాణలో ప్రస్తుతానికి డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక రేపైతే మనకు సీఎం గారు అంటే ఈ రోజే ఈ రోజు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ కూడా వెళ్తున్నారు. ఈ ప్రభుత్వం సంవత్సర కాలం పాటు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు ఏం మంచి చేశాం, ఇక ఏం మంచి చేయబోతున్నాం అనే విషయాలను కూడా వెల్లడించాలని కూడా ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాలు ముగిసిన తర్వాత అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలవుతాయి. ఇక ఈ డిసెంబర్ నెలలోనే మనకు ఈ రైతు భరోసా నిధుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఈ నిధులు పొందాలనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇక పూర్తి సమాచారాన్ని మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి నాలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు.
అందులో భాగంగా మాలాంటి వారి కోసం మీరు ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే అందించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఎంతోమంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించి అమలు చేసేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకూడదు. మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు యాసంగిలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, మనకు వానాకాలంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం పదిహేను వేల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్ అయితే ముగిసింది. ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా నిధులను విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల వాయిదా వేస్తూ వచ్చారు. ఇక దీనికంటే ముందే అతి ముఖ్యమైనటువంటి పథకం రైతులు కోరినట్లుగా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ ద్వారా మూడు విడతల్లో రుణమాఫీని విడుదల చేసినా కూడా దాదాపు ఐదు లక్షల పైన మంది రైతులకు ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు జమ కాలేదని, ఇక రైతులందరూ కూడా ఈ రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఈ యొక్క రైతు రుణమాఫీ పొందని వారందరికీ కూడా ఈ డిసెంబర్ లోపు, అంటే డిసెంబర్ చివరి లోపు, ఈ ప్రజాపాలనలోనే డిసెంబర్ చివరి లోపు ఈ యొక్క రైతు రుణమాఫీని ఒకేసారి రైతులకు విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్ రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ పైసలు అయితే పడిన పడుతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రైతు రుణమాఫీ పైసలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఉందో రైతు భరోసా, ఈ రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, అది కూడా పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు వేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు సాగు చేస్తున్నటువంటి రైతులు ఉన్నారో భూములను సాగు చేసుకుండా సాగు చేయకుండా ఉన్న రైతులకు ఇచ్చే అవకాశం లేదని చెబుతూ ఉన్నారు. ఈ పది ఎకరాల్లో కూడా ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా నిధులు విడుదల చేస్తామన్నారు. ఇక అర్హుల ఎంపికను కూడా ఏ విధంగా చేస్తారనేది గత వీడియోలో కూడా నేను చెప్పాను. రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా ఈ సర్వే చేసి ఈ సర్వేలో శాటిలైట్ ఫోటోలు అనేది తీసి, అంటే ఎవరు పంటలు వేశారు, ఎవరు పంటలు వేయలేదు, ఎవరు నిజంగా ఈ పంట పొలాలైనా, ఎవరైనా సరే శ్మశానాలను కబ్జా చేశారా, లేకపోతే పంట కాలువలను కబ్జా చేశారా, ఇలా అనేక రకాల చెరువులను కబ్జా చేసి పొలాలుగా చేశారా, ఈ వివరాలన్నీ కూడా సేకరించి సర్వే నెంబర్ల ఆధారంగా ఏ రైతులైతే పంట వేసింటారో ఆ రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా నిధుల విడుదలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉన్నాయి. ఈ ప్రజాపాలన విజయోత్సవాలని రైతు భరోసా నిధుల విడుదలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ డబ్బులు విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఒకవేళ ప్రభుత్వం కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ డిసెంబర్ చివరిలోపు అయితే రైతులందరికీ కూడా రైతు భరోసా కింద ఈ ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా వారికి విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే నిధులు విడుదలవుతాయని, పంటలు ఎవరైతే సాగు చేయరో వారికి నిధులు విడుదలయ్యే అవకాశమే లేదని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే అప్లై చేసుకోకుండా అప్లై చేసుకోండి. మీకు ఒకేసారి మీకు రైతు రుణమాఫీ డబ్బులు పడకుండా ఉంటే రైతు రుణమాఫీ కింద డబ్బులు, అలాగే రైతు భరోసా డబ్బులు రెండు ఒకేసారి మీకు జమ చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నెల చివరిలోపు మీ అందరి ఖాతాల్లోకి కూడా, అంటే డిసెంబర్ నెల చివరిలోపు మీ అందరి ఖాతాల్లోకి కూడా రైతు భరోసా కింద వానాకాలం సీజన్కు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైనా సరే ఇంకా ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. మీకు ఒకేసారి రైతు రుణమాఫీ, రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి ప్రతి ఒక్కరూ సహాయం చేయండి.